మాట మచ్చ అని చెప్పమని నేను ఎగ్రేస్తున్నా ఆయనే.
నా ముందే సైకో.
మా అమ్మని దొంగతరా వారిని అమ్మపు వారిని
D J Karthik Rasool.
నీ దాకా ఆడతానా? నీ దాకా అచ్చా ఆడతానా?
ఉండు ఉండు.
కాదురా లంచుకు పుట్టిన కొడక.
అనా
వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
నువ్వు అందరికి చెప్పు చెప్పు.
కాదు, స్వాత్ స్వాతి నాయుడు అవన్నీ చెప్పాలా?
వద్దు.
ఇష్టపడ్డా, లవ్లబడ్డా, అది కాదంటే కాళ్ళ మీద పడ్డా.
లైటర్ తీసుకుందాం మాకు మచ్చ మనం. లైటర్
నా మటుగుడు ముందంగా ఇద్దరా.
ఇంకా మచ్చ. మచ్చా
నిలబడరా నీ అక్క వద్దంగా.
నేను నీకోసం ఓ మచ్చా, నేను నీకు ఎంత ప్రేమతో ఒక ముద్దు పెట్టు.
వద్దు, ఇయ్యకు, ఇయ్యకు, ఇయ్యకు.
దీనిని మించిన యోగముండదే, దీనికి తగ్గని రోగముండదే, లోకాన్ని మడిచి పెట్టుకున్నదే.
ఏమిరా
లచ్చ లచ్చ వద్దులే.
మచ్చా
నా మడ్డ కూడా వద్దు. వాడు మట్టుగుడు, వాడు మట్టుగుడు.
మచ్చా
కూల్ మామ కూల్, కూల్ అక్క కూల్, కూల్ మచ్చా కూల్ కూల్.
మచ్చ మాట్లాడుతుంది కదా, సైలెంట్ ఉండని చెప్తున్నాను. నువ్వు మాట్లాడేటప్పుడు రెస్పెక్ట్ ఇస్తున్నా.
నువ్వు మూసుకో.
ఓకే మచ్చ. Welcome back to our channel పండుతో మచ్చ తగ్గేదేలే మచ్చ.
back to channel పండుతో రచ తగ్గేదలే మచ్చా. నువ్వు ఒకసారి చెప్పు మచ్చా, నువ్వు ఒకసారి చెప్పు.
నీ బదులు నేను అనేస్తున్నా,
పండుతో రచ్చ
తగ్గేదేలే
మచ్చా
మచ్చా.
తగ్గేదే లేదు మచ్చ.
మచ్చ.
వన్ మోర్ ఉండండి, వన్ మోర్
పక్కన రా, ఈరోజు తగ్గేదే లేదు. అరే మచ్చ మాట్లాడుతుంది కదా, సైలెంట్ ఉండు.
వన్ మోర్ ఒకసారి ఇంకోసారి చెప్పు.
ఉండు ఉండు, నువ్వు చెప్పరా.
మచ్చ మాట్లాడుతుంది కదా, సైలెంట్ ఉండని చెప్తున్నాను. నువ్వు మాట్లాడేటప్పుడు రెస్పెక్ట్ ఇస్తున్నా.
నువ్వు మూసుకో.
ఓకే మచ్చ.
అందరికి నమస్తే,
నమస్తే.
నేను అగ్గిపెట్టి మచ్చ మాట్లాడుతున్నాను.
తెలుసు వాళ్ళకి, చూసేవాళ్ళు నీకు తెలియదు, నువ్వు ఫేమస్ కాదా మళ్ళా?
నేనే నేను యూట్యూబ్ ఛానల్ నుంచి అన్నకు చెప్తాను. నేను అన్న నా గురించి మీకు చెప్తాడు, నువ్వు అందరికి చెప్పు చెప్పు.
కాదు, స్వాత్ స్వాతి నాయుడు అవన్నీ చెప్పాలా?
వద్దు.
ఇష్టపడ్డా, లవ్లబడ్డా, అది కాదంటే కాళ్ళ మీద పడ్డా.
వద్దు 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 వద్దు, చెప్పు.
మనం మనం సో గాయస్
సో గాయస్, ఈరోజు మచ్చతో మనం రచ్చ చేయబోతున్నాం మందు తాగి. ఏమంటావు మళ్ళా?
తగ్గ పండుతో రచ్చ తగ్గదులే రచ్చ అని అంతే.
పండితో రచ్చ
తగ్గదులే మచ్చ,
తగ్గేదిలే మచ్చ,
తగ్గేది లేదురా బామార్ద,
నాన్న ఐసీ అట్ పోమ్మా.
తగ్గడు
తగ్గేదిలే బావా అనాలంట.
తగ్గేది లేదురా బామార్ద,
బామ్మర్ది తాగుదాం మరా?
తగ్గేదలే అల్లుడు.
తగ్గేది లేదురా బామార్ద,
అది చెయ్యి మరి ఒకసారి
తగ్గేది లేదురా బామార్ద. అర్జుడు
చెయ్యి ఇట్లా.
అడు చూచు,
అది
మొడ్డవుడు బొమ్మర్తిది.
బామ్మర్ది మొట్ట కూడా అంట,
ఏ బ్యాచ్ చూసినావా?
ఈయన్ని దట్టేస్తా, ఈయన్ని
ఎస్ఐ
నిన్ను దట్టేస్తారా? ఏమిరా ఏంది ఏమైంది?
ఏమైంది ఏమైంది మచ్చా?
మొట్ట కూడా అంటుండు.
వారణీయ
ఏ
ఊకు నా కొడక.
ఇంతమందిని చూసిన
నువ్వు వాళ్ళందరూ చూసింటావు, మచ్చని చూడలే, జాగ్రత్త. ఈ చెయ్యి ఇంక చాలు ఇంకా తీ.
చెప్పునా చెప్పునా అన్నా
బీడి కట్ట ఇచ్చిండని మచ్చ దగ్గర మాట్లాడుతున్నారా నువ్వు?
కాదు, ఇందాక ఏం చేసిండు?
అన్నా చెప్పనా చెప్పనా
ఏమి?
ఓకే, ఇంకో ఈరోజు
సో గాయస్ మచ్చ అనమాట. వీళ్ళు చాలా ఎనభై అంట, చెప్పాలా ఎనభై.
అవన్నీ కాదురా, మన ముందరికి ఈరోజు మచ్చ వచ్చిండు
నువ్వు ఏం చెప్తావు చెప్పు.
సో మచ్చ ఎనభై మందిని అంట. దాంట్లో స్వాతి నాయుడు.
తిన్నే నా కొడక, నీ అమ్మ లేదా నా కొడక లేదా.
పెట్టుంది.
ఓ లోలు
నీకు ఎవరు దిమ్మనరా వాళ్ళ పేర్లు?
నేను దింగిన దాని గురించి మాట్లాడు, అటు షో గురించి అన్న మాట్లాడతారా?
ఏ మరి సారీ మరి దానికి సీరియస్ దాన్ని మాట్లాడొద్దానల్లా.
అమ్మ
What hell is going on here? What do you think of this? Common sense ఉన్నా కదా?
ఏ వద్దు వద్దు మచ్చా వద్దు,
మందు మరి దగ్గర బంగారం లాంటిది ఇప్పుడు పన్నెండు అయిపోయింది సుల్లి కానీ.
ఊకు నా కొడక, నా మట్టు కూడా నిలుపురా,
నేను మచ్చ
మందేపి కూర్చుందాం
నా మట్టు కొట్టురా నీ అమ్మని దంగ దరా నీ తల్లిని అంగ
ఏ వద్దు మచ్చ.
మచ్చా.
మగోడేనండి.
నా మట్టు కొట్టురా నీ అమ్మ గొల్లు గోగవుతుంది దంగ.
లచ్చ
ఏమిరా
లచ్చ లచ్చ ఏ వద్దువే
మచ్చా
ఈ ఇది కొడుకుతుంది దంగ.
రే వద్దు అని చెప్పినా
ఈడు ఈడు బోడు బస్సు నా కొడుకు
జోక్ కాదు, ఇంకా జోక్ కాదు, జోక్ వద్దు, జోక్ వద్దు మచ్చా, జోక్ వద్దు, ఇంకా జోక్ వద్దా. నేను ఎయిర్ ఫోర్స్ మచ్చా పార్టీ అంటావా ఇది?
ఆ వద్దు మచ్చ,
రైట్ రైట్ రా మామా.
మచ్చా వద్దు, ప్రాపర్టీ అవి.
ఇది గిఫ్ట్ వచ్చింది మచ్చ, వద్దు.
ఉండు వాడు ఏడాడు ఏరా
గిఫ్ట్ వచ్చింది మచ్చ, వద్దు.
బాయ్. సరే సరే, ఇంకో క్వార్టర్ తెప్పించి కూర్చుందాం.
తెప్పిస్తా. అరే ఆ బాటిల్ ఇవ్వండి,
ఏమంటే
నేను నీకు మాట ఇస్తున్నా, ఇంకో క్వార్టర్ తెప్పిస్తా.
మాయసన బాటిల్ ఇవ్వండి.
నా వల్ల పగిలిపోయిందా?
మళ్ళా నీ మళ్ళనే
నా వల్ల ఎట్లా ఎట్లా
మెంటల్ దెంగుతా, మెంటల్ దెంగిపోయాకు సుల్లి అని.
నా వల్ల మచ్చా?
ఏ నీ నిలబడరా నీ అక్కల దంగ.
మచ్చా నేను నీకోసం ఓ మచ్చా, నేను నీకు ఎంత ప్రేమతో ఒక ముద్దు పెట్టు.
వద్దు, ఇయ్యకు. ఇయ్యకు, ఇయ్యకు.
ఆ, దా.
దీనిని మించిన యోగముండదే, దీనికి తగ్గని రోగముండదే, లోకాన్ని మడిచి పెట్టుకున్నదే.
వీడు వద్దు మచ్చా, నూనె తాగదాం ప్రశాంతం. వీడియోలు వద్దు, ఏమొద్దు.
నాకు ముద్దు పెడితే నేను
సైకు నాకు మెంటల్ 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 దింపియకు.
నాకు ముద్ద
బా, మీరు వీడియో తీసుకుంటారా మందు తీసుకుంటారా?
మందు నీకి, వీడియో మాకి.
వాడిని వెళ్ళిపోమను మచ్చా.
కదా.
మళ్ళా నీకే నే- నేనేగా తెచ్చింది అప్పుడు.
మచ్చా, వాడిని వెళ్ళిపోమను మచ్చా. ఇప్పుడు నేను తెప్పించిన.
ఏయ్, అయితే తీసుకోలేక
అయిపోయింది దాని గురించి నువ్వు.
నేను కూడా నేను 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 కూడా కట్టుకుంటా.
అటా చూడు ఇటా చూడు మేనివాడి చిట్టా చూడు పేదవాడి బాధ చూడు మాడుచున్న కడుపు.
చెప్పు మచ్చా, చెప్పు.
ఏయ్, ఏయ్. ఏయ్, ఈడు వద్దులే వద్దురా.
మచ్చా మంది ఉండదు.
నిన్ను పంపించే.
మన బ్రాండ్ ఇది, మన బ్రాండ్ ఇది, మన బ్రాండ్ ఇది. మామ నువ్వు కూర్చో, నేను నేను పెడతా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చుంటే నేను పెడతా.
లేకపోతే
పెడతా మామ. ఏ నువ్వు నాకు నమ్మకం లేదా?
నమ్మకం లేదురా.
ఇదే చూడు మళ్ళా.
అయ్యో పాపం, అయ్యో అయ్యో పాపం.
నమ్మకం లేదు, కూర్చో, నేను పెడతా. సీసా క్లీన్ చేయి.
ఆ మంది ఇటు ఇచ్చే, మామకి ఇచ్చే. ఇసుకి అక్కడ.
జోక్ కదా. కన్ను కొట్టు ఇట్లా.
జోక్ సీరియస్ అయ్యి.
ఏ మంది ఇచ్చేరా.
ఈయన
కూర్చో, ఇడు కూర్చో, ఇడు పెడతా.
బాటిల్ ఆయనకి ఇచ్చే చెప్తా.
ఈయన ముక్కుదారం పగిలిపోతుంది.
నేను అందుకే అన్ని పోతే నువ్వు నన్ను తిడుతున్నావు.
ముక్కుదారం పగిలిపోతుంది వీడికి.
చెప్తే చెప్తే అర్థం కాదా? చూద్దాన్ని.
అగిపిడిరా.
లైటర్ లైటర్ తీసుకున్నాం మాకు మంచి మనం లైటర్
నా మటగుడు ముందంగా.
ఇంకా మంచి.
ఇద్దరా.
ఈ గ్లాస్ పట్టుకోరా, ఎవ్రీ ఒప్పుకోరా.
అక్కడ జరగండి.
ఓకేనా మచ్చా? సెట్.
రింగ్ రింగ్ ఇస్తావా నువ్వు? రింగు అంటే స్మోక్ కావాలి, రింగ్ వస్తుంది కదా, రింగ్ మామ.
నువ్వు అప్పటి నుండి నిజంగా సంఖ్యలు ఎక్కుతున్నావురా.
నా వల్ల ప్రాబ్లం అయితే ఎప్పుడు నేను వెళ్ళిపోతా.
వెళ్ళిపో.
వెళ్ళిపో.
అవసరం లేదురా మాకు.
నీకు బిగ్ ఫ్యాన్ అని వచ్చిన నా మా అమ్మ ఎట్లా ఎడుతుంది తెలుసా?
ఎట్టా నీ నువ్వు కూడా కూడా తెలుసు బారా నీయా ఆరా తట్టే పోతాను అన్నీ.
మందు పరబ్రహ్మంతం స్వాహ.
నువ్వే వాళ్ళు తెంగినావు అది మళ్ళీ ఇప్పుడు మందు కూడా కొడుతున్నావు. పండు మచ్చకు పెగ్గుపోయే.
ఎగేగా వస్తాను. ఆ! చూడు మళ్ళీ ఎట్లా చేస్తుండు.
ఏమో నాకేం తెలుసు.
ఇది ఎవరైనా పట్టుకోరి.
ఇది గడ్డ తీసుకున్నా.
ఈ పోస్తా ఇటు.
దీంట్లో పోసుకో నేను తాగుతా.
అంటే ఏం మచ్చకు రాదా పోసుకుని నీకు?
ఛీ, వ్యూ బ్యాడ్ ఫెలో.
నాకు అందుకే మెంటల్ మెంటల్ దిగుతుందిరా.
ఇదేం గడ్డం గీరేదా ఇది?
మచ్చ గీరాలి ఇట్లా.
మచ్చ ఇక్కడ రా మచ్చ.
లెగ్గు. నేను నీ కుక్క మంటల
ఆ, సరే చెప్పు.
అన్న ఇవాళ
ఇటు రారా.
కొంచెం పోస్తే నేను పోతా తాగి.
అన్న ఇంకొకరు
కూకోమని చెప్పు.
వాడు ఏమైనా అంటే నువ్వు మధ్యలో రాకు మచ్చా ప్లీజ్.
ఏంది?
ఈయన ఏమైనా ఇంకో వాడు కావాలని.
నీ ముందు సరే నా మడ్డ సరే ఇసురా డింగేసిపోతాను నేను.
కానీ నేను ప్రేమతో ఇచ్చిన నీకు ఆ బాటిల్ వాళ్ళు ఇపోయినా ఎంత ప్రేమతో తెచ్చి చెప్పినా.
ఏ మూడు వందల కందంగా
టైం కాని టైంలో ఇప్పుడు ఏడ దొరుకుతా చెప్పు మచ్చా. ఒక మాట నువ్వు చెప్పు, నేను గు- గుద్ద మూసుకొని గమ్మున ఇట్లనే నేను చూసుకుంటా తాగుతామని.
ఆడ బార్ తెరిచే ఉంది.
ఏడా ముడ్డగడ గుడిచిందా బార్ ఈడ?
భారీ ఎవరిదా కాదు మందే.
ఆడు అట్లనే చేస్తాడు మచ్చా. ఛీ.
హలో, ఇక్కడ అగ్గిపెట్టి మంచి సెలబ్రిటీ ఫోన్ చేస్తే కాల్ దగ్గర వచ్చేస్తే కదా.
నువ్వు చెప్పినావా?
ఎవరు సెలబ్రిటీ? ఈయన సెలబ్రిటీ కదా.
పండుగ అంటున్నా.
ఎవరు సెలబ్రిటీ కాదు.
ఏ నా బీర్ తీసుకురా తాగుతా.
ఏది?
నన్ను వెయిట్ చేస్తున్నా, పగలగొట్టిరు దాన్ని ముడ్డలో.
అరే, బీర్ అరే, బీర్ తెపో.
తీసుకురా తాగుతా.
తాగుతానంట.
తాగుతామని నేను నీతో కలిసి తాగుదాం అనుకుంటే పగలగొట్టేసిర్రు అది.
ఏ నా కొడుకు పగలు దిగినారా?
ఏ నా కొడుకు.
ఆర్దనా?
ఉమ్, ఈడు.
రెచ్చగొడితే రెచ్చిపోతావా?
రెచ్చగొడతా రెచ్చివాడు అంటే రెచ్చగొడితే రెచ్చిపోతారండి.
అది మీ చేతుల్లో ఉండాలి.
నేను తాగుతా, మా అక్క తాగుతుంది, మా అన్న తాగుతాం. తాగుబోతుల వంశం.
ఏ నువ్వు తక్కు తక్కువ ముగించుకురా పూకు నా కొడక.
ఊ, తాగుతా అన్నా.
నాకు- నాకు తెలుగు వచ్చు మచ్చా.
మచ్చా నాకు కొంచెం వెయ్యి. వేస్తావా లేదా?
అమ్మాయి కాడ కొంచెం పోయి.
అమ్మాయి అడిగింది ఏది కాదనకూడదు మచ్చా.
గ్లాస్ మచ్చా, నువ్వు ఒక గ్లాస్ తెచ్చుకో.
సరే నేను వేరే గ్లాస్ తెచ్చుకుంటా.
ఇది నాది, నేను వేసుకుంటా.
అరే నా- నా చేసిన-
పండుగ గ్లాస్ తెచ్చుకో.
సరే సరే.
బేబీ,
కరెక్ట్ పోసుకున్నావు మచ్చా.
చీర్స్ కొట్టి కలపన మందు మహారాణి మూసిన షట్టర్.
సరేగా నాకు నీ దాంట్లోనే కలుపు.
నైన్టీ కాదు హండ్రెడ్ అయిపోయింది అది.
వాటర్ పోయాలా?
ఆహా, నువ్వు గుమ్మని అడబెట్టు.
ఇంకో ఇక్కడ ఇది పట్టుకొని ఇక్కడ పెడతా.
నీరసంగా ఉంది.
మరి పండుగ పోయివా?
మూతి అన్న మందు పవర్ పోతుంది.
నాకేదన్నా?
ఇచ్చే బిడ్డకి.
నాకు ఇదెందుకు తాత? నేను నాకు ఇందాకే కదా, నాకు అదే కావాలి.
నీకు ఇది కావాలా మళ్ళా?
సరే
నీకు ఈ పెగ్ కావాలా? మా అక్క పెగ్ అడుగుతుంది ఇచ్చేయి.
నేను మొత్తం తాగేయాలా?
తాగే.
తాగేసి.
ఆ, సరే మరి.
నువ్వు ఇది తాగొద్దు, గ్లాసులే తాగు. మచ్చది ఇదే.
నాకు వేరే గ్లాస్
అది అడిగింది మళ్ళా.
మచ్చా ఇస్తాడా ఇప్పుడు?
మా అక్క ఏది అడిగితే అది ఇప్పిస్తాను.
మచ్చా నా కోసం
తమ్ముని బాధ్యత తెలుసుగా.
ప్రశాంతంగా మందు
తమ్ముని బాధ్యత. అక్క ఏది అడిగితే అది ఇవ్వడం.
మచ్చా నా కోసం
మచ్చా దగ్గర ఏం తీసుకోరా ఫస్ట్?
ఇయ్యవా నా కోసం?
ఏ తీసుకో.
మచ్చా వద్దు.
ఇట్లీరా నా మ్యాన్షన్ వస్తే.
ఇచ్చే మచ్చా తీసుకో, మచ్చ దగ్గర తీసుకో.
నా కోపం వచ్చేస్తుంది ఈ ఎకస్టాల్.
ఏ
ఏ, వద్దు, వద్దు, ఆగు మామ, వద్దు.
కొట్టు.
తాగుదాం. Cheers.
ఉండు.
Cheers.
మచ్చా దగ్గర తీసుకో.
నీళ్ళు పోయి.
మ్మ్.
మొత్తం పిచ్చే దెంగేస్తుంది.
మన- నేనే తాగాలి ఇదా?
మామ తాగు నువ్వు.
ఏనా నీ నాకు ఇది కావాలా? నువ్వు నువ్వు తగ్గుతావు అక్క, నేను తగ్గను. నేను ఎంత తగ్గుతా పెగ్గికి? అట్లే తాగమంటే అట్లే తాగుతా తెలుసా?
ఆగు, విసిరి కొట్టేస్తాడు.
మచ్చా
మళ్ళీ అనవసరంగా పడిపోతుంది మందు.
ఇప్పుడు మందు దొరకదు.
నీ వెనక నేను తొయ్యడానికి వచ్చింది చూడు.
ఆగు, ఫస్ట్ సిప్పు లేపుతాడు. లేపు.
ఆ?
సరే, కొట్టు, చేసుకోట్టు.
ఏ నువ్వు ఆగరా, ఇది పుక్క.
నాకు గ్లాస్ ఏరా మళ్ళా నన్ను ఏం మిడిపుకున్నా?
చేసుకుంటా.
ఏ నువ్వు తాగురా,
ఇంకో గ్లాస్ తెచ్చి ఇంకో గ్లాసు.
సరే, తాగు అట్టనే.
ఉండు ఉండు.
అన్నా.
తాగురా, నేనేం వద్దంటున్నా లొడక్క బాల్.
సైకిల్ వేసిన.
ఉండు ఉండు తాత.
వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
పట్టుకో పట్టుకో పట్టుకో.
మచ్చా, ఇగో, చాలు ఇక. ఏ ఆపేయండి జోకులు. మామ, కూర్చో తాగు.
బా, కొంచెం బా. నా
కూర్చో ఇక, తాగేద్దాం, రైట్ ఇక.
కూర్చొని బాగా కన్స్ట్రక్షన్ పెట్టుకున్నా కూర్చో.
ఉండు ఉండు ఉండు. అంత సర్లా గింత సర్లా. నీ దాకా
ఉందా?
ఏయ్, నీ దాకా అచ్చా ఆటనా? నీ దాకా అచ్చా ఆటనా?
తిట్టకు మచ్చా అందరి ముందల.
నచ్చిన పెగ్గి
చిల్లన్న చిల్లన్నది అది.
కాలు మీద కాలు తీ.
అదే మచ్చా ప్లేస్ అంట.
అవునా?
సత్యం బాయ్
నాకు కూర్చొని
అందరికి వస్తుంది సార్. ఇప్పుడు మన తాగుతుంది.
ఇంగ్లీషు మందైనా అరే కల్తీ సరుకే అయినా.
అచ్చా, ఫస్ట్ టైం మీతో కలిసి తాగుతున్నా.
లేదా మచ్చా నాకు కొట్లే నువ్వు.
మొత్తం మందు మందు పడేసిర్రు.
నాకు నాకు మందు మందు ఆ.
అబ్బా తమ్ముడు.
అంటావా తమ్ముడు?
కూర్చో మచ్చా.
దెబ్బలు దెబ్బలు తింటావా అంటున్నా
మచ్చా సత్యం అలా ఏమైనా?
తమ్ముడు.
పండుగ లేదు, పని ఎంత పడింది.
ఆగు మచ్చ కోసం
కష్టపడుతుంది.
మధ్యలో రాకు.
నువ్వే
ఉత్తప్పుడు కామెడీ చేయి ఏమన్నా.
ఉత్త కాదు, అడుగు ఉండు. నేను అబద్ధం చెప్తాను నీకు ఇప్పుడు? నేను అబద్ధం చెప్తున్నానా?
ఊట్ల థమ్స్ అప్ కే నువ్వు గుమ్మైన మాట్లాడుతున్నావు, ఎర్రి
Thumbs Up.
జేబులో పెట్టాను
ఎందుకు తాగుతూనే ఉన్నాం.
దయచేసి నాన్న ఇది కొట్టిదేమో.
వీడేంది ఇట్లా చేస్తుడు? ఏ
ఇది జిమ్ బాడీ కొడతా, జిమ్ ఎవరు నమ్ముతారు.
ఎవరిని కొడతా అంటున్నావు నువ్వు?
నేను కొడతా అనలే, కొడతా అన్నాను.
కొడతా అన్నావు, కొడతా అన్నావు ఇప్పుడు.
అరే కొ- అరే మాటలు చక్కగా రాని అరే.
అట్లయితే ఓకే. ఉడతా ఉడతా ఉష్.
సత్యమన్న ఏందన్నా ఇది?
ఎక్స్ట్రా చేస్తుంది.
నేనేం చే- నా దగ్గరికి కానీ వస్తే నా మడ్డెత్తి నోట్లో పెట్టిన
వస్తుడు.
పెట్టేసా మచ్చా.
ఉండు. అంటే నా జిమ్ బాడీకి ఎట్లా?
నేను చూడు సత్య, నేను చూడను.
వాడు ఎక్స్ట్రా చూడు.
ఇటు చూడు, ఒకసారి ఇక్కడ చూడు.
నేను చూడను.
చూడు.
ఏముందిరా?
ఏముందిరా? చెప్పు.
ఏముంది అసలు?
ఆ.
ఏముంది?
ఆ బొర్రేసుకొని ఎర్రిపుక్ నాయాల ఇక్కడ వచ్చి తమాషా
ఇక్కడ పొట్ట చూడు, ఇక్కడ ఇక్కడ చూడు ఏముంది?
నాన్న డైసీ ఈరోజు మచ్చతో
ఎగ్గస్తాను
ఓయ్.
ఎరుపుకు నా కొడుకును కన్నా ఏమిరా నువ్వా?
అది నాకు వచ్చింది.
ఏమిరా? ఏంది?
అర్థమవుతుందా మచ్చా?
కూల్ మామా కూల్, కూల్ అక్క కూల్, కూల్ మచాన్ కూల్, కూల్.
కూర్చో కూర్చో.
కూర్చో కూర్చో. బాయ్.
నాకు ఇంకా సైకిల్ ఎప్పి కూడా చెప్తున్నా, నాకు ఎంత సైకంగా ఇంతవరకు కూల్ ఉన్నా, నీ ఆట వరకు సైకో ఆట వరకు అందరు చెప్తున్నా.
ఏందిరా ఏం చేస్తావు?
ఏంది?
ఆ.
ఆ? నాకు నీ ఆట వరకు ఆట వరకు సైమో నువ్వు మర్రి వద్దు, బాగా చూడు.
ఏయ్. ఓవర్ వద్దురా రే రాజన్.
డిచ్చ కొట్టినా
నువ్వు చెప్పు వాళ్ళకి.
యో, సస్తే సావు బతికే బతుకురా పూకు నా కొడక. నా మడ్డ కూడా వద్దు. వాడు మడ్డుగుడు, వాడు మడ్డుగుడు.
కుడుదా.
నాది నాది నాది.
ఏయ్ నువ్వు మధ్యలో రాకరాజు.
నువ్వు ఇట్లా కన్ను కొట్టడం చాలా తప్పు చెప్తున్నా, బరాబర్ చెప్తున్నా. కన్ను కొట్టు ఓకే, స్ట్రైట్ స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండాలి.
ఏ
స్ట్రైట్ ఫార్వర్డ్.
హలో,
మీకు ఇంగ్లీష్ నయ్యే?
నువ్వు అని నా కొడుకు నువ్వు అని వండ పెడతా.
బోలో నువ్వు అను.
సత్యమన్న ఇది మరీ ఓవర్ తింటున్నా అన్న ఇది.
చాలా
ఏం చేద్దాం చెప్పింది?
ఏ బీబీ బీబీ ఎంపీ అక్కడ నాకు అర్థమైందా?
వాడిని బయటకు తోసేయండి.
ఈయన
బీబీ
నాను ముందే సైకో, బయటకు వస్తే నాకు బాగోదు.
ఒక్క మాట మచ్చని చెప్పమని నేను ఎగరేస్తున్నా
నా ముందే సైకో.
మా అమ్మని దంగద్దురా. వారిని అమ్మపు వారిని అక్క.
D J Karthik Rasool.
ఊర్లో నువ్వా?
నేను తిట్టినా?
ఏయ్, అలా లంచ్కి పుట్టిన కొడక.
ఏ మచ్చా, మాటలు చక్కగా అర్థమవుతుందా?
ఏంది రా సత్య?
ఇంట్లో తిడితే ఎవడు ఊకోడు ఈడ.
ఆ?
ఆ, ఏంది ఇంట్లోనే ఎందుకు తిడుతున్నావు మచ్చా నువ్వు?
ఏమి
తప్పు కదా మచ్చా, ఇంట్లోనే తిట్టొచ్చు కదా అన్నం తిడతా.
ఆ? నేను నీకు సపోర్ట్ ఇచ్చి మాట్లాడుతుంటే
రే
సోనీ మచ్చా
సర్లే సర్లే, కూల్. వీటిని బయటికి దోసేయండి, ఎవడో ఎక్స్ట్రా చేస్తే బాగా టూ మచ్
వాడి మచ్చా ఒక మారేమో ఎలా
సత్యమన్నా నేను పంపిస్తున్నా అన్న.
ఓవర్.
మీరు కంటెంట్ కాదు, నన్ను రియల్ తెలుసా?
ఈయన ఏమైంది చేయమచ్చా, ఇంకా నేను సంబంధం కూడా లేదు.
ఉండు ఒక్కటే ఇదంతా జిమ్ బాడీ ఎందుకు పెంచాను అనుకుంటుంది.
యో కొడు కొడు
అది జిమ్ బాడా ఎంత మెత్తకుంది,
అమ్మ తిన్నావు
జిమ్ అని మెత్త మెత్తగా
చపాతి పిండిలా ఉంది అది జిమ్ బాడీ అంట.
ఇది ఒకసారి ముట్టు, ముట్టిట్లా
చూడు
షాక్ కొడుతుంది.
చపాతి పిండిలా ఉంది.
ఇట్లా ఎక్కువ మచ్చా.
అరే అట్లా చెయ్యొద్దన్నా, అట్లా చేస్తారా చెప్పు.
ఉంది. ఉండు.
ఎందుకురా మచ్చా సైకిల్?
మా జిమ్ కూడా నా చెప్తా, మా జిమ్ పోయే వాళ్ళకి అందరికి ఒక సౌండ్ ఉంటుంది.
ఏ నాకు సైకు నాకు
ఎట్లా చెప్పునా? సౌండ్ చూపిస్తా, వినిపిస్తా సౌండ్.
చూపు చూపు చూపు, తొక్కేం కాదు.
సై సినిమాలో వచ్చింది ఈ సౌండ్. సై
సయ్యా నాన్న ప్రేమ.
ఇది జిమ్ బాడీ.
మచ్చా నువ్వు కొట్టు.
కొట్టు.
నేను కొట్టలేను,
అట్లా మన దెబ్బ.
నేను కొట్టలేను.
మీరు ఏమైనా చేసుకోండి. ఇంకో చిన్న సిప్పు పెట్టేసి ఒక సిప్పు కొట్టు.
మచ్చ చిటికేస్తేనే ట్రైన్ ఎగిరిపోద్ది,
చిన్న సిప్పు.
ఓ హెలికాప్టర్ ఎరిగిపోదు.
చిటికేస్తే.